రౌడీయిజం హీరోయిజం కాదు, విచ్చలవిడితనం, బాధ్యతారాహిత్యం యువతలో పెరిగిపోయింది. ఒక 3 నెలలు ఎండాకాలం రన్ అవుతుంది. ఈ 3 నెలలు కూడా తగ్గకుండా 90 రోజులు మజ్జిగ చలివేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నగరంలో పలు కూడల్లో కూడా ఈ విధంగా చేయమని అజయ్ గారి ఆలోచనలు ముందుకు తీసుకెళ్తాం.
జిందాబాద్ జనసేన పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కొంచెం పక్కన.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.